Hello guys, welcome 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 back to my channel Sai official vlogs and good evening from E S I metro. ప్రస్తుతానికి అయితే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఏం టెంపుల్? అర్ధనారీశ్వర టెంపులా? అర్ధనారీశ్వర టెంపుల్ అంట. సో హైటెక్ సిటీ దగ్గర మేము ఈరోజు అయితే నాకు మాధవ్ గారికి ఇద్దరికి వీక్ ఆఫ్. సో అది ఏదరా కాదురా, మార్నింగే బయలుదేరిపోయిందా సరిపోయేది కదరా.
మనకు ఓపిక ఎడుదురా.
ఓపిక లేదు, పడుకున్నాం, నిద్రపోయాం.
అదొకటి మళ్ళీ త్రీ కల్లా
అబ్బో
వీక్ ఆఫ్ తీసుకొని కలిసి ఏం చేస్తున్నా? వీడియో తీస్తున్నా.
మంచిగా చిల్ అవుతున్నావులే కౌంటర్లో కూర్చొని.
ఏం రోజుల నుంచి.
మేమైతే మెట్రో ఎక్కి స్టార్ట్ అయిపోయాం. మావాడైతే ఎప్పుడు చూసినా కానీ ఫోన్ చూస్తూనే ఉంటాడు.
మాధవ్
మాధవ్.
ఎగ్జాక్ట్గా మైండ్ మేమైతే మైండ్ స్పేస్ దగ్గర ఉన్నాం. అరే ఏందిరా మైండ్ స్పేస్ అంటే ఏంటిదిరా?
బుర్ర ఖాళీ,
బుర్ర బుర్ర ఖాళీ అంట, అంటే బ్రెయిన్లో ఏమి లేనట్టేనా?
ఏమీ లేదు.
Brain space. మేమైతే హైటెక్ సిటీ దగ్గర ఉన్నాం, ఎగ్జాక్ట్గా Cyber Towers. Madhav wait a minute, Cyber Towers. ఇప్పుడు అరే యూటర్న్ తీసుకుని అడుకోవాలా మరి?
రైట్కి వెళ్ళాలి మనం.
బా మరి లేట్ అవుతుందంటే
లేదు ఆగుదా ఇంకా చేసేదాం లేదు.
స్టేబిలిటీ రావట్లేదురా.
ఈ ఎల్లో లైట్స్ ఉండడం వల్ల ఫోటో బాగా వస్తుంది నా ఫోన్కి. తీయరా ఎక్కడన్నా తీయరా. తలుపు మీద పిక్చర్స్ తీసుకోవడానికి
నాకు తెస్తారు రా పాదాలు.
ఏమన్నా
ఎవరా మనకి?
లిటరల్లీ ఎంత ప్లెజెంట్గా అయితే ఉందో అంత ప్లెజెంట్గా ఉంది టెంపుల్. ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా. అంటే అర్ధనారీశ్వర టెంపుల్ అంటే లైక్ నేను ఎక్స్పెక్ట్ చేశాను, అంటే అర్ధనారీశ్వర అనే పేరు ఉంది కదా, బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా హైలోనే ఉంది టెంపుల్ అయితే మాత్రం. మొత్తం నల్ల రాతితో చేసిన టెంపుల్ ఉన్నట్టు అయితే ఉంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సెవెన్ థర్టీ అప్పుడు మళ్ళీ లైట్స్ అన్ని ఆఫ్ చేసి గుడి మళ్ళీ ఓపెన్ చేస్తారంట. అంటే I mean ఏదో హారతులు అవన్నీ తీసుకొని మరి అప్పుడు అయితే అప్పటి వరకు నాకైతే టైం ఉండకపోవచ్చు మేబీ. సో ఈ లోపల అయితే మేము దర్శనం అయితే అయిపోయింది నాకు. మా మాధవులు అయితే లోపలే ఉన్నాడు. లోపు ఇక్కడ ఇదిగో ఉన్నాడు ఇక్కడే.
ఇప్పుడు ఎందుకు వీడియో రికార్డ్ చేస్తున్నారా అంటే ప్రసాదం కోసం వెయిట్ చేస్తున్నాం కదా అని చెప్పి చెప్పాలి కదా అని రికార్డ్ చేస్తూ ఉన్నా అని చెప్పాను. ప్రసాదం అయితే తీసుకొని వచ్చాం. మనోడు చూడండి ఆ ప్రసాదం మీద అసలు అది ఎలా ఉంటుందా అని చూద్దాం. ప్రసాదం అంటే అనకూడదు తప్పు, బట్ మేమైతే దర్శనం చేసుకొని బయలుదేరిపోయాం. ఈ అమ్మో ఈ హైటెక్ సిటీలో మాత్రం అసలు మామూలుగా లేరు అసలు జనాలు.